హలో హలో అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ రోజుల్లో మనకి పప్పు నానబెట్టుకుని రుబ్బుకునే అంత టైం లేదు కదండి. అలాంటి వాళ్ళ కోసం నేను ఒక మంచి ఇడ్లీ ప్రీమిక్స్ పౌడర్ని మీ ముందుకు తీసుకొచ్చానండి. చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. దీన్ని ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా ఇడ్లీని రెడీ చేసేసుకోవచ్చండి. అయితే ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. పొయ్యి మీద కడాయి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి నేను ముప్పావు కప్పు మినప్పప్పు గుళ్ళుని తీసుకుంటున్నాను. గుళ్ళు మినప్పప్పు, మీరు తొక్క మినప్పప్పు అయినా తీసుకోవచ్చు. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. ఎంత బాగా ఫ్రై అయితే అంత బాగా వస్తాయి ఇడ్లీలు అనేవి. చూడండి, ఈ విధంగా మనకి ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఇవి బాగా చల్లారి పెట్టాలండి. వేడిగా ఉన్నప్పుడు అస్సలు మిక్సీలోకి వేయకూడదు. ఎంత బాగా చల్లారితే అంత మంచిది. చూసారా, మొత్తం చల్లగా అయిపోయాయి కదా. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి వీటిని అంతటిని వేసుకుని ఎంత వీలైతే అంత ఫైన్ పౌడర్గా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి ఎంత మెత్తగా మనకి ఇక్కడ వచ్చిందో. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనము ఒక కప్పు కొలతతో తీసుకోవాలండి దేన్నైనా సరే. ఇప్పుడు ఈ పిండి నాకు కరెక్ట్గా ఒక కప్పుకు వచ్చిందండి. ఒక పళ్ళెంలోకి వేసేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ అదే మిక్సీ జార్లోకి హాఫ్ కప్పు అటుకులు తీసుకోండి. ఏ అటుకులైనా పర్వాలేదండి. దీన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ అటుకులు చూడండి, మళ్ళీ కొలత వేస్తున్నాను అదే బౌల్కి. హాఫ్ కప్పు వచ్చిందండి పిండి అనేది కరెక్ట్గా. ఇందులోకి వేసేసుకోవాలండి. ఇది కూడాను వేసుకున్నాక ఇందులోకే రెండు కప్పులు సన్నని ఇడ్లీ రవ్వ అండి, చిన్నది ఉంటుంది కదా అది, రెండు కప్పులు వేసుకున్నాను. టేస్ట్ సరిపడగా సాల్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసిపోవాలి, అంత బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, గరిటెతో అయితే బాగా మిక్స్ అవ్వదు కదండి, అందుకే నేను చేతితో బాగా మిక్స్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ నేను తక్కువ క్వాంటిటీ తీసుకున్నానండి. మీకు ఎంత కావలిస్తే అంత క్వాంటిటీ నేను చెప్పిన కొలతలతో తీసుకుంటే మాత్రం పర్ఫెక్ట్గా వస్తుందండి ఈ పౌడర్ అనేది. ఇది మీకు వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుందండి. మీకు ఎప్పుడు నచ్చితే అప్పుడు ఇడ్లీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూడండి, గాలి తగలని డబ్బాలోకి వేసేసుకోవాలి. మూత అనేది గట్టిగా ఉండాలండి, గాలి అయితే అస్సలు వెళ్ళకూడదు, తడి తగలకూడదు. ఒక కంటైనర్లో వేసేసుకుని మూత పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా చూడండి, ఇప్పుడు నేను మనకి ఇడ్లీలు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి ఈ పిండితోననేది నేను చూపిస్తాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇక్కడ నాకు సరిపడినంత ఇడ్లీ మిక్స్ని అయితే తీసుకున్నానండి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనము అచ్చం ఇడ్లీ మనం రుబ్బుకుంటాం కదా, అదే కన్సిస్టెన్సీలోని కలుపుకోవాలి. అంత వాటర్ ఒకేసారి వేసిస్తే మనకు సరిగ్గా మిక్స్ అవ్వదండి. అందుకే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ విస్కర్తో కానీ, విస్కర్ లేకపోతే గరిటతో అయినా సరే బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. దీన్ని మూత పెట్టేసి ఇక్కడ ఒక పన్నెండు నుంచి పదమూడు గంటలు బాగా నానబెట్టాలండి. గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే ఎంత బాగా ఈ మిక్స్ నానితే అంత బాగా ఇడ్లీలు వస్తాయండి. ఇది నానిన తర్వాత కొంచెం గట్టి పడుతుంది. అప్పుడు మరికొంచెం వాటర్ యాడ్ చేసుకుని మళ్ళీ బాగా కలుపుకోవాలి. నేను ప్రీమిక్స్లో వేసిన సాల్ట్ సరిపోలేదండి, అందుకే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని మళ్ళీ బాగా కలుపుకున్నాను. మీకు అప్పటికప్పుడే ఇడ్లీలు కావాలనుకుంటే మాత్రము ఒక కప్పు పెరుగుని కొంచెం వంట సోడాని యాడ్ చేసుకుని ఒక అరగంట పక్కన పెట్టేసి మీరు వేసుకోవచ్చండి. కానీ హెల్దీగా మీకు కావాలనుకుంటే మాత్రము ముందు రోజే నానబెట్టేసుకోండి పిండిని. ఏముందండి, మనం పప్పుని కడగవసరం లేదు, నానబెట్ట అవసరం లేదు, పిండే కదండి. మీరు ఆఫీస్ నుంచి వచ్చిన వెంటనైనా సరే నానబెట్టేసుకుంటే ఉదయంటికి బాగా పులుస్తుందండి. మీరు గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనకి ఇక్కడ ప్రీమిక్స్ ఎంత బాగా నానితే ఇడ్లీలు అనేవి అంత సాఫ్ట్గా వస్తాయండి. ఇక్కడ నేను ఇంచుమించుగా థర్టీన్ టు ఫోర్టీన్ అవర్స్ అనేది నానబెట్టుకున్నానండి. నాకు అందుకే ఇంత బాగా వచ్చాయి. చూడండి, మీకు ఇప్పుడు ప్లేట్లోకి తీసి చూపిస్తాను ఎంత బాగా వచ్చాయి చూడండి ఇడ్లీలు. మీరు ఒక్కసారి ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకుంటే ఆరు నెలల నుంచి సంవత్సరం వరకు వాడుకోవచ్చండి. అంటే సంవత్సరం వరకు ఎందుకు అనుకుంటే ఆరు నెలలకైనా మీరు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ మిక్సీని గాలి తగలకూడదు, వాటర్ తగలకూడదు, అది గుర్తుపెట్టుకోండి. ప్రస్తుత కాలంలో చాలా వరకు బిజీ అయిపోయాం కదండి. ఇంటి పనుల్లో అయినా ఆఫీస్ పనుల్లో అయినా నానబెట్టి రుబ్బుకునేంత పని చాలా వరకు ఉండదండి. అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. హెల్దీగా ఎలాంటి పప్పులు నానబెట్టి కడిగే అవసరం లేకుండా ఈ ఇడ్లీ ప్రీమిక్స్ని రెడీ చేసుకుంటే చాలా ఈజీగా breakfast అయితే మనకి రెడీ అయిపోతుందండి. మీకు హాలిడేస్ ఉన్నప్పుడు ఒక్క రోజు అండి, మీరు ఒక అరగంట కేటాయిస్తే సరిపోతుందండి. ఈ ప్రీమిక్స్ అనేది రెడీ చేసేసుకోవచ్చు. ఒక్కసారి రెడీ చేసుకుంటే సిక్స్ మంత్స్ వరకు మీరు చక్కగా breakfast అయితే చేసేసుకోవచ్చండి. ఇడ్లీలు కూడా అచ్చం బయట షాప్లో అమ్మే ఇడ్లీలాగే ఉంటాయండి, చాలా సాఫ్ట్గా వస్తాయి. మీకు ఇక్కడ గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మళ్ళీ చెప్తున్నాను, ఎంత బాగా పిండి అనేది పులిస్తే మనకి ఇడ్లీలు అంత సాఫ్ట్గా వస్తాయండి. చూడండి, నేను మీకు ఇక్కడ ఒక ఇడ్లీ తీసుకొని ఇరుపు చూపిస్తున్నాను. ఎంత బాగా వచ్చాయి చూడండి, దూదులాగా వస్తాయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియో చూసుకుని తప్పకుండా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. Thank you for watching NeehaSharmi Diaries.